హాయ్ వ్యూయర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది బాబా ఫేర్ ఎగ్జిబిషన్. ఇది వచ్చేసి మన రాజమండ్రిలో పెట్టారండి. పండుగకి ముందే పెట్టారు. కాకపోతే పండగ తర్వాత మన 26 నుంచి అనుకుంటా ఆఫర్ అయితే పెట్టారు. సో ఈ ఆఫర్ ఎలా ఉన్నది, ఏంటి, ఎంత అన్నది నేను చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మోరంపూడి రోడ్ అండి. మోరంపూడి జంక్షన్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్డు. సో మీకు చూపించాను కదా, అదే రోడ్లో మోరంపూడి జంక్షన్ కనిపిస్తుంది, ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ నుంచి ఇటు ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్లో మనకి ఈ బాబా ఫేర్ ఎగ్జిబిషన్ అయితే ఉన్నది. మామూలుగా అయితే ఎంట్రన్స్ టికెట్ 60 రూపీస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్ పెట్టారని కదా, ఆ ఆఫర్ ఏంటో చెప్తాను, వినియండి. ఆఫర్ వచ్చేసి మనం స్టార్టింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మామూలుగా ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటాం కదా, అక్కడే ఈ ఆఫర్ది తీసుకోవాలండి. అక్కడికి వెళ్తే 150 రూపీస్ అండి. 150 రూపీస్తో మనం ఎంట్రన్స్ టికెట్ ఒకటి ప్లస్ నాలుగు ఇందులో లోపల పెట్టిన ఈ గేమ్స్ ఏవో ఒక నాలుగు ఎక్కచ్చు మనం. సో ఆఫర్ అయితే అదండి, ఒక ఎంట్రన్స్ టికెట్ ప్లస్ నాలుగు ఎక్కచ్చు అని ఉంది. సో దాంతో మేము వెళ్ళాము. మొత్తం పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా ఉంటుంది. మా చిన్నప్పుడైతే చిన్నపిల్ల మాకు స్కూల్లో పాసెస్ ఇచ్చేవారు. ఈ పాసెస్తో మాకు ఇష్టం వచ్చినవి అలా ఎక్కేవాళ్ళం. ఇప్పుడైతే చిన్నపిల్లలకి అనుకున్నాను కానీ పెద్దవాళ్ళు కూడా ఎక్కచ్చంట. ఏవో ఒక ఫోర్ ఎక్కచ్చు ప్లస్ ఎంట్రన్స్ టికెట్ అన్నీ కలిపి 150 రూపీస్. సో మేము ఆ ఆఫర్ ప్రైస్ దాని మీదే వెళ్ళామన్నమాట. స్టార్టింగ్లోనే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా ఉంది. బైక్ పార్కింగ్ ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ అని ఉంది. కార్ పార్కింగ్ వచ్చేసి 40 రూపీస్ ఉంది. సో అది కూడా మీకు పార్కింగ్కి కూడా వీలుగానే ఉంది, ఎక్కువ స్పేస్ ఉంది, అది కూడా మనీయే. సో ఇదైతే ఈ 150 రూపీస్ ఆఫర్ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే చాలా ఎక్కినట్టుగా అనిపించింది 150 రూపీస్తో. మామూలుగా అయితే ఒక్కొక్కటి 100 రూపీస్, 80 రూపీస్ ఉందండి. జెయింట్ వీల్ కానీ కొలంబస్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. కానీ ఈ ఆఫర్తో అయితే మాత్రం అన్నీ ఎక్కేయచ్చు చాలా వరకు. మేము తీసుకున్నాము, ఒక టూ తీసుకున్నాము. రెండు తీసుకుంటే మొత్తం ఎయిట్ ఎక్కచ్చు కదా. సో అలా మా అబ్బాయి అన్నీ కంప్లీట్ చేసేసాడు. అలా మేము కూడా కొన్ని ఎక్కామండి. తర్వాత ఫస్ట్ ఫస్ట్ అయితే మేము వెళ్ళగానే ట్రైన్ ఎక్కాము, dragon train. So dragon train చూసారు కదా, పిల్లలు ఆయన ఎక్కారు. తర్వాత వచ్చేసి జైంట్ వీల్ నేను మా అబ్బాయి, తర్వాత మళ్ళీ మా వారు కూడా ఎక్కారు. తర్వాత బ్రేక్ డ్యాన్స్, మిక్కీ మౌస్, ఇంకా దెయ్యాలు భయపడతారు కదా అది, ఇంకా బాల్ గేమ్స్, జంపింగ్ ఇవన్నీ కూడా చేశాడండి. మొత్తం అన్నీ ఫుల్గా అయితే ఎంజాయ్ చేశాడు. మామూలుగా స్టార్టింగ్లో తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ అప్పుడు ఒకటి ఎక్కడానికి ఎందుకు డబ్బులు వేస్ట్ కదా, ఎప్పుడు ఎగ్జిబిషన్ పెడతానే ఉంటారని చెప్పేసి మేము తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఆఫర్లో అయితే కొంచెం తగ్గుతుంది కదా అని చెప్పేసి తీసుకువెళ్ళాము. కొంచెం టైం ఉందని చెప్పేసి నైట్ అయితే వెళ్ళామండి. సో ఇదే మాతోనే లాస్ట్, తర్వాత అన్నీ వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు 10కి. మొత్తం ఇదే లాస్ట్ ట్రిప్ అండి, అన్నీ మాతోనే లాస్ట్ ట్రిప్ అయినాయి, అన్నీ క్లోజ్ చేసుకున్నారు. షాప్స్ కూడా లైట్స్ ఆఫ్ చేసేసి షటర్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. సో ఇంకా ఏమున్నాయి ఈ వీడియోలో అన్నది కూడా మీరు ఎండింగ్ వరకు చూసియండి. ఎగ్జిబిషన్ అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకా ఏమున్నాయని కూడా చూసియండి. కొన్ని కొన్ని అయితే కొన్ని షాప్స్లో కొనాలనుకుంటే బేరాలు ఆడతాం కదా, సో అలా బార్గెన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఇవ్వరు, కానీ వెళ్ళేటప్పుడు అయితే క్లోజ్ చేస్తున్నామని వాళ్ళే పిలిచి ఇచ్చేస్తున్నారు. ఇవి చూసారా, ఇక్కడైతే పెద్దగా ఎవ్వరు ఆడట్లేదు, ఎందుకంటే వీటి మీద ఆఫర్ ఏం పెట్టలేదు, ఆ ముందు వాటి మీద ఆఫర్ పెట్టారు, ఆ గేమ్స్ మీదే. సో అందరూ డైరెక్ట్ ఇంక కూపన్ తీసుకోవడం, అక్కడికి వచ్చి అన్ని ఆడటం. వీటి దగ్గర అయితే ఒక్కళ్ళు ఆడటం నేను చూడలేదండి. ఇవి ఫుల్ ఖాళీగా ఉన్నాయి ఇవైతే. వీడియో చూసిన వాళ్ళు కొంచెం వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇందులో నేను ఆఫర్స్ అవి కూడా చెప్పాను కదా, సో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొన్ని గేమ్స్ అయితే మనకి ఇంకా ఎంతసేపు కావాలితే అంతసేపు మన చిరాకు వచ్చి అంతసేపు కూడా ఆడుకొని ఇచ్చేసారండి. మిక్కీ మౌస్ కానీ వాటర్ బోట్ కానీ అన్నిట్లో కూడా చాలాసేపు అయితే వదిలేశారు, చాలా ఎక్కువసేపు. ఎందుకంటే ఇంకెవరు పెద్దగా రావట్లేదు, అందులో నైట్ ఒకటి అయిపోయింది, మొన్న వీకెండ్ కూడా కాదు కదండి. సో ఇదండి మా వీడియో, చూసేయండి.